నేను వర్షం మీద అయితే వీడియో చేస్తున్నాను, చూసి ఎంజాయ్ చేయండి. హాయ్ గాయ్స్, మీరందరూ ఎలా ఉన్నారు? మీరందరూ బాగుండాలని అయితే నేను కోరుకుంటున్నాను. నేను కూడా బాగున్నాను. నా వీడియో చూస్తున్న వాళ్ళందరికీ కూడా ధన్యవాదములు. ఇంకెందుకు ఆలస్యం, మనం వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. వర్షం అయితే పడుతుంది, క్లైమేట్ అయితే చాలా కూల్ కూల్గా ఉంది. ఈ లొకేషన్ అయితే చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఈ కొండల మధ్యలో క్లౌడ్స్ అయితే చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. నేనైతే ఈ లొకేషన్ చూసి చాలా ఎక్సైటెడ్గా ఉన్నాను. ఈ వీడియోస్ అయితే మా డాడీ షూట్ చేశారు, చాలా న్యాచురల్గా ఉన్నాయి. లొకేషన్ అయితే చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఈ వీడియో తీసి గైస్ 2 డేస్ అయ్యింది. మాకు స్కూల్స్ తీసేయడం వల్ల మీకు ఈ వీడియో ఫాస్ట్గా పెట్టలేకపోయాను. ఇప్పుడు నాకు ఫ్రీ టైం దొరికింది కాబట్టి నేను మీకు ఇప్పుడు అప్లోడ్ చేస్తున్నాను. మీకు ఒక సర్ప్రైజ్ గాయస్, మీకు సర్ప్రైజ్ అని చెప్పాను కదా గాయస్, ఇది మా స్కూల్. నేను మా స్కూల్ని మీకు పరిచయం చేస్తున్నాను. మా స్కూల్ నేమ్ వచ్చేసి Shri Akshara Vidyalaya English medium school. అయితే మా ప్లే గ్రౌండ్ గాయస్, నేను మా తమ్ముడు అయితే ఇక్కడే ఆడుకుంటాం. మా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.